So for the first time ఒక ఇంటర్వ్యూలో వారు మనతో పాటు కూర్చున్నారనమాట. ఫస్ట్ టైం ఆవిడ ఇంటర్వ్యూ ఇవ్వటం. సో ఎస్, వారే మన జుబేదా అలీ గారు.
Thank you so much Anusha.
So yes,
Misan TV వాళ్ళకి, ప్రేక్షకులకి నా నమస్తే, అస్సలాము అలైకుం. <chuckles>
అసలు మీ స్టైల్లో మీకు హలో చెప్పాలంటే, ఇంతసేపు ఆడియన్స్ తో మాట్లాడాను నేను, ఇప్పుడు మీ స్టైల్లో మీకు చెప్పాలి అంటే నమస్కారం, సలాం వాలేకుమ్.
Thank you so much. వాలేకుమ్ సలాం. <chuckles>
Thank you అండి. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ ద్వారా కలవటం. అండ్ అందులోనూ మీకు ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ, ఇప్పటివరకు ఎక్కడ ఇంటర్వ్యూ కూడా మీరు ఏది ఇవ్వలేదు.
యెస్. యెస్. అవును. అందుకని భయంగా ఉంది. కానీ నిన్ను చూస్తుంటే మా అమ్మాయే గుర్తుకొస్తుంది.
భయంగా ఉంది.
<chuckles> <laughs>
ఉందండి, పడిపోయాను. Thank you so much మీ ప్రేమకి అండ్ మీ కాంప్లిమెంట్కి.
హ్మ్.
సో అసలు జుబేదా అలీ అని చెప్పి చక్కగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేసి అందరికీ ఒక ఇంట్లో మనిషిలా అయిపోయారు మీరు.
<chuckles>
అసలు ఎక్స్పెక్ట్ చేశారండి ఇంత లవ్, ఇంత రెస్పాన్స్ వస్తుందని?
నిజంగా చేయలేదు. ఏదో నార్మల్‌గా నేను లాక్‌డౌన్ వచ్చింది గదా మనకి.
అవును అవును
అప్పుడు నేను ఎక్కువగా యూట్యూబ్‌నే దాని మీద ఆధారపడ్డా అనమాట. అప్పుడు మనకి టైము చాలా ఫ్రీగా దొరికింది.
అవును.
ఇంట్లో ఏం చేయాలో అర్థం అందరి వీడియోస్ చూస్తూ నేను కూడా ఇంట్లోవి లాక్‌డౌన్ అప్పుడు చిన్న చిన్న వీడియోస్ తీసి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టేదాన్ని. అవి కొంతమంది యూట్యూబర్స్ తీసేసుకొని వాళ్ళ యూట్యూబ్‌లో పెట్టడం స్టార్ట్ చేశారు. దానికి మంచి రెస్పాన్స్ రావడం స్టార్ట్ అయింది.
ఓ, అప్పుడు అనిపించుంటుంది.
అప్పుడు కూడా నాకనిపించలేదు. మా బ్రదర్ వాళ్ళ వైఫ్ ఆయేషా, మీరు నా వీడియోస్‌లో చూసుంటారు.
అవును అవును అవును.
తను అప్పుడే నాకు పుష్ చేసింది. ఆ లాక్‌డౌన్ టైమ్‌లోనే నువ్వు చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నావు, మంచి రెస్పాన్స్ ఉంది. నువ్వు ఇంట్లో చేసే చిన్న చిన్న కుకింగ్స్ నువ్వు పెట్టొచ్చు కదా! అంటే, అమ్మో! నేనా యూట్యూబ్‌లో అందుకని కాస్త భయపడ్డాను.
<laughs>
తర్వాత తను ఎప్పుడొచ్చినా సరే నాకు ఎంకరేజ్ చేస్తూ చేస్తూ ఎవరైనా ఒక 10 సార్లు చెప్తే వచ్చేస్తుంది కదా ఐడియా.
అవును.
అలా ఐడియా వచ్చి మా వారిని అడగటం స్టార్ట్ చేశాను. మా వారు, "నువ్వా? యూట్యూబా? ఎందుకు నీకు?
<laughs>
ఇప్పటి వరకు కష్టపడ్డావు, ప్రెగ్నెన్సీ, పిల్లల్ని పెంచడం ఇదన్నీ. ఇప్పుడు హాయిగా తిన్నామా, పడుకున్నామా, లేచామా అన్నట్టుగా ఉండు" అన్నారు.
<laughs>
ఇప్పుడు మా వారిని ఎలా ఒప్పించాలా అని చాలా ట్రై చేశాను. అస్సలు ఒప్పుకోలేదు ముందైతే. ఎందుకంటే ఆయన ఇదొక వర్కే కదా! ఇప్పుడు యూట్యూబ్‌లో ఉన్నామంటే ఎడిటింగ్స్ చూసుకోవాలి, షూట్స్, ఏం కంటెంట్ ఇవన్నీ.
అవును అవును.
నేనప్పుడు ఇంత కష్టం ఉంటది అనుకోలేదు. నార్మల్‌గా ఏదో <chuckles> అనుకోని ఈజీ అనుకున్నాను. కానీ మా వారిని ఒప్పించడానికి 1 year పట్టింది.
ఓ, 1 year.
ఆ! 1 year మధ్య మధ్యలో మళ్ళీ అడగటం.
ఓకే.
మళ్ళీ మా వారు నో అని చెప్పలేదు గానీ, నీకెందుకు ఇంత ప్రెషరు?
అదే అంటే అలీ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే కొంచెం రెస్ట్ తీసుకొని అలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా.
ఎందుకొచ్చింది? హ్మ్. ఉంటుంది. ఆ! ఉంటుంది. అని ఆయన అలా చెప్పడంతోటి 1 year నేను మళ్ళీ మళ్ళీ అడగటంతోటి, సరే నీ ఇష్టం. <chuckles> ఇంక నేను చెప్పను.
<laughs>
నీ ఇష్టం అన్నారు. అయినా సరే నేను ఒప్పుకోలేదు. మీరు ఇష్టంగా ఒప్పుకుంటేనే నేను వస్తాను మళ్ళీ ఆయనకి ఆ!
ఓకే.
నా ఒపీనియన్ ఉండకూడదు.
సో, అటు ఇటుగా కూడా ఉండకూడదు. మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి.
అవునవును. ఎందుకంటే మా వారే ఇందులో నాకు మెయిన్.
ఓకే. <chuckles>
కాబట్టి అలా చెప్పడంతోటి నాలో ఇంట్రెస్ట్ ఆయన గమనించి, సరే ఓకే.
హ్మ్.
ఫస్ట్ చూడు ఒక 2, 3 వీడియోస్ నీకు మంచిగా హ్యాపీగా అనిపించకపోతే స్టాప్ చేసేయి అన్నారు.
హ్మ్.
కానీ ఫస్ట్ వీడియోకే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. <chuckles> హోమ్ టూర్ చేశాను ఫస్ట్.
<laughs> ఆ!
మా నమాజ్ రూమ్ టూర్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చేసరికి ఇంకా వెనుదిరిగి చూసుకోలేదు.
నైస్.
హ్మ్.
సో, అలాగా ధైర్యం చేసి మొత్తానికి అలీ గారిని ఒప్పించి అసలు ఇప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
యెస్. యెస్. యెస్.
ఇవి యూట్యూబ్ ఛానెల్‌లో ఈ వ్లాగ్స్ చేయటం ఇదంతా?
యెస్. మా అమ్మాయి పెళ్లి అప్పుడైతే చాలా కష్టపడ్డాను.
హ్మ్. ఆ!
ఇటు పెళ్లి పనులు చూసుకోవాలి, ఇటు వ్లాగ్ చూసుకోవాలి.
అటుక. అవును. హ్మ్.
అప్పుడైతే చాలా కష్టం అనిపించింది. కానీ మా ఆయేషా చాలా ధైర్యం చెప్పి, "లేదు నువ్వు నార్మల్‌గా చేసుకుంటూ ఎళ్ళిపో. నీ వర్క్‌నే అదే చూపించుకో" అని తను చెప్పడంతోటి అలా ప్రొసీడ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
<chuckles>